Dhootha Media, power of news.
అందరికీ నమస్తే. అతి కొద్ది రోజుల్లోనే ఇండియా మొత్తం గణపతి ఉత్సవాలకు సిద్ధమవుతుంది. ఈరోజు మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న ఖైరతాబాద్లో ఉన్న మహాగణపతి విగ్రహం దగ్గరను. ఇక్కడ ప్రస్తుతం అయితే పనులు చకచక వేగంగా జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రపంచ దేశాలు, దేశ విదేశాల నుంచి ఇక్కడ ఎంతోమంది భక్తులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ చూడడానికి వస్తారు. ఈ ఖైరతాబాద్ గణ గణపతికి ఒక అంటే ఒక ప్రత్యేక పేరుంది. ఇండియాలోనే అతిపెద్ద విగ్రహాలు ఇది ఒకటి అనమాట. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఈ పండుగను కన్నుల వేడుకగా జరుపుకుంటారు. అయితే భక్తుల ఏర్పాట్ల మేరకు ఇక్కడ కట్టుదిట్టమైన చర్యలు కూడా చేపడతారు, ప్రభుత్వ పరంగా కానీ అలాగే పోలీస్ వ్యవస్థ పరంగా కానీ. అయితే ఈసారి పనులు కొంచెం శరవేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ఎలా అయితే ఉందో అక్కడ చూసుకుంటే మన పనులు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ వీణా మాధురి గారు ఉన్నారు. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటి ఈసారి, ప్రతిసారి లాగానే ఈసారి ప్రత్యేకత ఏంటి, ఇలా ఎలా ఏర్పాట్లు చేయబోతున్నారు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇది ఎన్నో సంవత్సరం ఇది ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు?
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు ఈ సంవత్సరం డెబ్బై ఒక్క సంవత్సరం అండి. పోయిన సంవత్సరం డెబ్బై సంవత్సరాలు సెలబ్రేషన్స్ కూడా చేసేసాము. డెబ్బై అడుగులు ఎత్తులో చేసాము. డెబ్బై ఒక్క సంవత్సరంలో అడుగు పెట్టాము, కానీ డెబ్బై అడుగులు పెట్టట్లేదు, కొంచెం తగ్గించాము. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి హైట్ పెంచాలంటే ఖచ్చితంగా వెడల్పు పెంచాలి. వెడల్పు పెంచాలంటే మన రోడ్లు చిన్నగా ఉన్నాయి, అవి తీసుకెళ్ళలేము. కాబట్టి ఈ సంవత్సరం అరవై ఎబవ్ ఉందంటే అరవై తొమ్మిది అడుగులు మనం పెట్టుకోవచ్చు. సో ఈసారి మీరు అడిగినట్టుగా థీమ్ ఏంటంటే మనము విశ్వశాంతి మహాశక్తి గణపతిగా నామకరణం చేశాము. ఈ రీజన్ ఏంది అంటే మనము ఈ సంవత్సరం మనం జరిగిన సింధూర్ ఆపరేషన్ కానివ్వండి, మన ప్లేన్ యాక్సిడెంట్సే కానివ్వండి, ఫైర్ యాక్సిడెంట్స్ ఇలాంటి చాలా జరుగుతున్నాయి. కాబట్టి శాంతి అనేది నెలకొల్పాలన్న ఉద్దేశంతో మన ఈ అరవై తొమ్మిది అడుగుల గణపతికి వెనుక గ్లోబ్ ఆకారంలో ఒకటి ఏర్పాటు చేసాము. పక్కనే కుడివైపున పూరి జగన్నాథ ప్యాటర్న్ అండ్ ఇక్కడ హయగ్రీవ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిది పెట్టాము. కంప్లీట్ రైట్ సైడ్ వాసవి మాతను పెట్టామండి. ఇంకొకటి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకు ఆ విగ్రహం పేరు మన గజ్జలమ్మ గారు, మన ఖైరతాబాద్ గ్రామదేవత కూడా అని కూడా కొలుస్తాము. ఇంతకుముందు ఈ లైబ్రరీ పెట్టకముందు ఒక డెబ్బై సంవత్సరాల క్రితం ఒక టెంపుల్ ఉండేది, అప్పుడు జరిపించారు. సో అదే కాన్సెప్ట్తో గజ్జలమ్మవారిని కూడా ప్రతిష్ఠించాము. ఈ ఈ శక్తులు ఇక్కడ అవతరించి ప్రపంచ శాంతి నెలకొల్పాలనే ఒక ఆ ఉద్దేశంతో ఈ మహాశక్తి గణపతి ఇక్కడ నెల నెలకొల్పడం జరిగిందండి. అది
ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు ప్రభుత్వ పరంగానే పోలీస్ వ్యవస్థ పరంగానే? ఏమైనా సపోర్ట్ ఉందా మీకు ఈసారి?
ఎస్ ఎస్ తప్పకుండా ఉండండి. గవర్నమెంట్ నుంచి అన్ని సపోర్ట్లు అందుతుంది. మన ప్రెసిడెంట్ మన దానం నాగేందర్ గారు ముంగటుండి అన్ని చూసుకుంటున్నారు. మనకు కావాల్సింది వాటర్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావని ఇప్పుడు చూడండి చెట్లు కూడా తొలగిస్తున్నారు. అన్ని అప్ టు డేట్ ఉన్నారండి. గవర్నమెంట్ నుంచి మాత్రం ఖచ్చితంగా అన్ని విధాలుగా మనకు సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయండి. కాబట్టి ఇంత కొంచెం మనకు స్మూత్గా ఈ వర్క్స్ అన్ని మనకు జరుగుతూ ఉన్నాయి. అది
సో ఖైరతాబాద్ గణేష్ అంటేనే దేశ విదేశాల నుంచి ఎక్కడెక్కడో భక్తులు ఇక్కడికి వచ్చి చూడడానికి వస్తారు. మళ్ళీ అలాంటి వారి కోసం మీరు ప్రత్యేకంగా ఏ ఏర్పాట్లు చేయబోతున్నారు?
మన ఖైరతాబాద్ గణపతికి మన కోరికలు తీర్చే గణపతి దగ్గర నుంచి దేశ విదేశాల నుంచి ప్రత్యేకంగా వస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ బ్యారికేడ్స్ ఓపెన్ చే పెట్టామండి. అందులోంచి లైన్లో నుంచి వస్తారు. క్రౌడ్ ఎక్కువ అయితే కనుక మధ్యలోంచి కూడా వదిలే మనం ఛాన్సెస్ ఉంది. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, అకార్డింగ్ టు సిచ్యువేషన్ క్రౌడ్ ఎక్కువ ఉంది అంటే మొత్తం అన్ని లైన్లు ఓపెన్ చేసేసి పంపిస్తారు క్రౌడ్ని. క్రౌడ్ తక్కువ ఉంది అంటే ఖచ్చితంగా బ్యారికేడ్ల లోపల నుంచి వచ్చేసి ముందు నుంచి వచ్చేసి ఇక్కడ నుంచి వస్తుంది. మన రైల్వే గేట్ దగ్గర ఇన్ గేట్ ఉందండి, మన టెక్స్ట్ బుక్ ప్రెస్ దగ్గర అవుట్ గేట్ ఉందండి. మధ్యలో మీరా థియేటర్ నుంచి వచ్చేది మాత్రం వీఐపీ గేట్ అండి. వీఐపీ ఎక్కువ ఎవరు వచ్చినా కూడా ఈ ఫ్రంట్ గేట్ నుంచి రావడం, కమ్ అండ్ అవుట్ రెండు మాత్రం వాళ్ళకి అదే అండి. ఈ విధంగా ఏర్పాటు చేసాం. ఎవరైనా కాకపోతే ఈసారి ఏమనుకుంటున్నామంటే ముసలి వాళ్ళకి కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ ఒక ప్రత్యేక లైన్ ఏర్పాటు చేయాలి అనుకున్నాము పోలీస్ వారి సహకారంతో. పాసిబుల్ అవుతుందా లేదా అనేది ఇంకా ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే క్రిక్కిరిసిన జ జనంలో వాళ్ళు ఎలా వస్తారు అనేది ఒక ఆలోచనలో ఇంకా ఉన్నారు. ఒకవేళ అవకాశం ఉంటే వాళ్ళకు ఒక ప్రత్యేకం లైన్ చేసి మార్నింగ్ పూట ఉండేటట్టుగా చూస్తామని మేము అనుకుంటున్నామండి. అది.
అతి కొద్ది రోజుల్లో గణపతి ఉత్సవాలకు ఇండియా మొత్తం సిద్ధం. అది చూడ్డానికి ప్రపంచమంతా సంసిద్ధం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
For more updates please subscribe Dhootha Media.